మారుతున్న కాలానికి అనుగుణంగా అగ్నిమాపక శాఖ అధునాతన పరికరాలతో ప్రమాదాలను ఎదుర్కొనేందుకు సన్నద్ధమవుతోంది. కేవలం అగ్ని ప్రమాదాలే కాక ఎలాంటి ప్రమాదం జరిగినా ఎదుర్కొనేలా సిబ్బందిని తీర్చిదిద్దుతోంది. విశాఖ నగరంలో జనాభా అందుకు తగ్గట్టే ముప్పులు పెరుగుతోన్న తరుణంలో తగిన సాధన సంపత్తిని సమకూర్చుకొని సిద్ధమైంది. అమెరికాలోని ప్రత్యేక రక్షణ దళం నావీ సీల్స్ తరహాలో అగ్నిమాపక ప్రత్యేక బృందం శిక్షణ తీసుకుంది. సిబ్బందిలో చురుకైన వారిని పలువురిని ఎంపిక చేసి తగిన శిక్షణతో వారిని మెరికెల్లా తీర్చిదిద్దారు. నీరు, భవనాలు, రోడ్డు, రైలు ఇలా ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేలా అగ్నిమాపక సిబ్బంది ఇప్పుడు సర్వసన్నద్ధమయ్యారు. అధునాతన పరికరాల వాడకం, ఏకరూప దుస్తులతో ఇప్పుడు వారు కొత్త తరానికి నిదర్శనంగా నిలుస్తున్నారు.
మాకు ఈ కొత్త ఒక గిఫ్ట్ ఇచ్చినట్టుగా మా సార్లు అందరూ కలిపి మాకు ఈ మినీ రెస్క్యూ టెండర్ని మాకు పంపించి దీనిలో ఉన్న ఈ టోటల్ టోటల్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఆల్రెడీ మీరు అన్నట్టు మా పాతగా ఉన్న స్టాఫ్ ఎవరు కూడా వీటిని చూడలేరు చూడలేదు, వాటి గురించి వాళ్ళకి తెలియలేదు. సో కొత్తగా వీటిని మేము యూజ్ చేస్తున్నాం. సో మాకు ఈ సూట్స్ అవి రావడం మాకు ఒక అదృష్టం సార్.
నేసాలో కూడా ట్రైనింగ్ అయ్యామండి. స్టార్టింగ్ మేము ట్రైనింగ్ వచ్చేటప్పుడు, తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత టాస్క్ ఫోర్స్ అనే టీంని ఏర్పాటు చేశారు. ఈ టీంలోని చాలా రకాల ఇన్స్ట్రుమెంట్స్ తోటి మాకు ఫైర్ ఎలా ఫైర్ ఫైటింగ్ ఎలా చేయాలి ఏదని చూపించారు. దీంట్లో మేము ప్రాక్టికల్స్ చేసాం, డెమో కూడా చేసాం. పైన ఆపరేషన్లో కూడా మేము ఫైర్ స్పాట్లో కూడా మేము ఉపయోగించామండి. సామాన్లు కానీ మేము ఉపయోగించే ఎక్విప్మెంట్స్ కానీ ఏదైనా సరే చాలా బాగా మాకు యూస్ఫుల్గా ఉన్నాయి. చాలా మటుకు విక్టిమ్స్ కూడా మేము సేవ్ చేసుకున్నాము.
స్కై ల్యాడర్, హైడ్రాలిక్ కట్టర్లు, డివైడర్లు, ఎలక్ట్రిక్ కట్టర్లు ఇప్పుడు అగ్నిమాపక శాఖ అమ్ముల పొదిలో చేరాయి. విశాఖలో అధునాతన పరికరాలతో వాహనాన్ని మోహరించారు. సముద్ర జలాలు, అగ్ని ప్రమాదాలకు తగినట్లు ప్రత్యేక వస్త్రాలు సిబ్బందికి అందుబాటులో ఉంచారు.
టాస్క్ ఫోర్స్ టీమ్ లాగా మనం ఈ ఒక ఫోర్స్ను డెవలప్ చేయడం జరిగింది. ఇది ప్రతి జిల్లాలో కూడా మనం ఈ ఫోర్స్ డెవలప్ చేశాము. దీంతో పాటు వీళ్ళకి డ్రెస్ కోడ్ ఈ మధ్య మార్చడం ద్వారా ఎవరు పని చేస్తున్నా అంటే ఫైర్ సర్వీస్ అని చెప్పడానికి ఇది కలర్ కంటే కొద్దిగా లైట్ కలర్ వచ్చినటువంటి యూనిఫామ్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది ఫ్యూచర్లో. తర్వాత అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ గేర్స్ ఉన్నాయి. తర్వాత ఈ కాంక్రీట్ కట్టర్స్ అయితేనేమి, పవర్ సాస్ అయితేనేమి, కట్టర్ స్ప్రెడరు అలాంటివి రైలు రోడ్డు యాక్సిడెంట్లకి, ఈ తుఫాన్లు వచ్చినప్పుడు చెట్లు గిట్లు పడిపోయినప్పుడు వాటి క్లియరెన్స్కి, తర్వాత ఇల్లు గిళ్ళు పడిపోయినప్పుడు ఈ కాంక్రీట్ కట్టర్స్ వాటి ద్వారా, ఏదైనా fire accident, chemical fires accident అప్పుడు ఇలాంటి సూట్లు అంటే ఇలాంటి కెమికల్ సూట్స్తోనూ సపరేట్ డ్రెస్ ఉన్నటువంటి chemical suits, fire proximity suits వాటిని కూడా మనం మెన్ ప్రొటెక్షన్ చేసుకుంటూ ఫైర్ ఫైటింగ్ చేయడం జరుగుతుంది.
పరవాడ కెమికల్ ఇండస్ట్రీస్ ఎక్కువగా ఉన్నాయి. తర్వాత స్టేట్లో హైదరాబాద్ తర్వాత మనకి ఇటుపక్క వచ్చేటప్పటికి Vizag. అటువంటి డిజాస్టర్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ it is growing city, చాలా చోట్ల ఎస్ఈజెడ్స్ ఉన్నాయి కాబట్టి మనకు అధునాతన పరికరాలు కావాలన్న ఉద్దేశంతో మనకి రెస్క్యూ టెండర్స్, ఒక రెస్క్యూ టెండర్ని డీజీ గారు వాళ్ళు కొని మనకి Vizag ఇవ్వడం జరిగింది. హైవే కాబట్టి యాక్సిడెంట్స్ ఎక్కువ జరిగినప్పుడు అక్కడ దాంట్లో ఇరుక్కున్న వాళ్ళని తీయడానికి కానీ లేకపోతే వాళ్ళని రక్షించడానికి కానీ మనకి hydraulic cutters, hydraulic spreader rescue టెండర్లో ఇవ్వడం జరిగింది. సైక్లోన్స్ వచ్చినప్పుడు కానీ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా మనకి ఇన్ఫ్లేటబుల్ బోట్స్ ఒక ఆరు ఉన్నాయి.
అగ్నిమాపక శాఖలో తాజా సంస్కరణలతో ప్రజలకు ఆపత్కాలంలో అందించే సేవల్లో విప్లవాత్మక మార్పు కనిపించనుంది.